ఐదు రూపాయల కాయిన్ కాదు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో అంతర్వేది నరసింహాలయ గుడికి భక్తులు పోటెత్తారు. సఖినేటిపల్లి మండలం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో కార్తీక మాసం ఆఖరి వారం పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. సుమారు పన్నెండు వేల నుండి పదిహేను వేల వరకు స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం అభిషేకంలో, సుదర్శన హోమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి నిత్య అన్నదానంలో ఎక్కువ మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పర్యవేక్షకులు విజయసారథి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి. అందరూ అలా అడ్డంగా వచ్చేసి నుంచుంటారు. ఎందుకు మీ అందరి దగ్గర మీరు రావాలంటే ఎలా
శ్రీగ్రామోయం ధనధాన్యాభివృద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు. దేవేశ.
సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.